ఏ ఫ్యాషన్ డిజైనర్ కూడా ముందుకు రాలేదంట. ఒక క్యాసినో క్లబ్ డాన్సర్ను తీసుకొచ్చి బికినీని ప్రపంచానికి పరిచయం చేశారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో అణుబాంబు ఎంత ప్రకంపనలు రేపిందో ఈ బికినీ కూడా అంతే ప్రకంపనలు రేపిందంట. ఆడవాళ్లకు మొత్తం ముసుగేసిన కాలివేలు గోరు చూసినా పరవశించిపోయే దుష్పాదాలు కూడా కనపడకుండా ఎంత ఎక్కువ బట్ట నేలని ఈడ్చుకుంటూ పోతే వాళ్ళ దృష్టిలో అవి అంత గొప్ప సాంప్రదాయకమైనటువంటి. ఇక్కడ ఆడవాళ్ళు ఈ ట్రైన్ క్రాఫ్ట్ ని ఎలా ఈడ్చుకుంటూ పోతుంటారో రైలు ఇంజిన్ కూడా బోగీలను అదే విధంగా ఈడ్చుకుంటూ వస్తుంది కాబట్టి దానికి కూడా ఈ ట్రైన్ అనే పేరు పెట్టారంట. ఇక్కడ మాత్రం ఈ తడి చెత్త పొడి చెత్త అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. పోలీసులు బీచ్ లోనే క్యాంపులు వేసుకుని చేతిలో టేపు పట్టుకొని తిరుగుతూ ఎవరన్నా గానీ వాళ్ళు చెప్పిన కొలతలకి కొంచెం పైకున్నా వాళ్ళ మీద కేసులు బుక్ చేసి station. Hi, welcome to our channel. పాశ్చాత్య దేశాలతో పోల్చుకుంటే మన భారతదేశంలో చాలా సంప్రదాయకమైనటువంటి కల్చర్ ఉంటుందని, అదే పాశ్చాత్య దేశాలలో చాలా వల్గర్గా ఉంటారు, స్వేచ్ఛ పేరుతో చాలా విచ్చలవిడి జీవితాన్ని గడుపుతుంటారు, కుటుంబ వ్యవస్థలు సక్రమంగా ఉండవని వాళ్ళని చాలా చులకనగా చూస్తుంటాం. ఐరోపా వాసులు, అరేబియన్లు ఇక్కడికి రావడం వల్లనే భారతదేశంలో పూర్తిగా బట్టలు వేసుకునేటువంటి కల్చర్ వచ్చిందని ఇంతకుముందు మనం పార్ట్ 1 వీడియోలో చెప్పాం. అయితే ఈ వీడియోలో మనం నెగిటివ్గా చూసేటువంటి వెస్టర్న్ కల్చర్ అమెరికా, యూరోప్ కంట్రీలోకి ఎలా వచ్చింది, ఏ కాలంలో వచ్చింది అనేది ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ మనం చాలా అభ్యంతరకరంగా చూసినా వాళ్ళు మాత్రం దాన్ని మోడర్న్ కల్చర్ గాను లిబరల్ కల్చర్ అని అక్కడ మెజారిటీ జనాలు దాన్ని పాజిటివ్గానే చూస్తారు. రెండు ఉత్తర దక్షిణ అమెరికా ఖండాల్లో కానీ ఆస్ట్రేలియాలో కానీ మెజారిటీగా ఐరోపా నుంచి వలస వెళ్ళిన వారే ఉన్నారు. కాబట్టి ఐరోపా కల్చర్ ఆటోమేటిక్గా అక్కడికి కూడా పోయి ఉండాలి. మరి 200 ఏళ్ల క్రితం ఐరోపాలో బట్టల విషయంలో చాలా కఠినమైనటువంటి నియమాలు ఉన్నాయి. అక్కడ చాలా కాలం పాటు చర్చి మత పెద్దల డామినేషన్ ఉండేది. బట్టల విషయంలో కొన్ని నియమాలు ఉండేది. ఆ నియమాలను ఎవరు ఉల్లంఘించినా కఠినమైనటువంటి చర్యలు తీసుకునేవాళ్ళు. మహిళలు ఖచ్చితంగా తలగప్పుకోవాలి, కాళ్ళు కూడా కనిపించినంత పొడవాటి గౌన్లు ధరించాలి, చేతులు కూడా పూర్తిగా కప్పబడి ఉండాలి, రంగులు కూడా డార్క్ కలర్ని వేసుకొని చర్చికి పోకూడదు. ఎవరింట్లో అయినా మనిషి చనిపోతే సంతాప దినాల దుస్తులని నల్ల బట్టలతో ముఖానికి ముసుగేసుకొని పోవాలి. కొన్ని దేశాల్లో 1-2 వారాలు చర్చికి పోకుండా మిస్ అయితే వాళ్ళ మీద విచారణ జరిపి వాళ్ళకి ఫైన్లు వేసేవాళ్ళంట. ఇంత కఠినమైనటువంటి నియమాలు ఉన్నటువంటి ఐరోపాలో ఇప్పుడు బట్టలు వేసుకోకుండా తిరిగినా ఏమీ అనడానికి లేదు అనే స్థాయికి ఎలా వచ్చాయి? ఈ ఆలోచన 400 ఏళ్ల క్రితం ఆధునిక యుగం మొదలైనప్పుడే వ్యక్తి యొక్క స్వేచ్ఛ గురించి కొంత ఆలోచన మొదలైంది. ఆ తర్వాత 18వ శతాబ్దంలో వీటికి కొంత బలం చేకూరింది.
మళ్ళీ 200 ఏళ్ల తర్వాత దానికి పూర్తి మద్దతు లభించి ఒక కల్చర్గా ఇప్పుడు అక్కడ కొనసాగుతూ ఉంది. 18వ శతాబ్దంలో ఆడవాళ్ళు వేసుకునే బట్టలు పాదాల వరకు ఉండాలి. అంతేకాకుండా అవి చాలా మందంగా ఉండేవి. ఆ గౌన్ లోపల కూడా 5-6 పొరలతోటి పెట్టికోటు వేసుకునేవాళ్ళు. వాటి మొత్తం బరువు 7 నుంచి 8-9 కిలోల వరకు ఉండేదంట. ఆ గౌన్లు పాదాల వరకే కాకుండా పాదాలు కూడా కనపడకుండా ఎంత ఎక్కువ బట్ట నేలని ఈడ్చుకుంటూ పోతే వాళ్ళ దృష్టిలో అవి అంత గొప్ప సాంప్రదాయకమైనటువంటి దుస్తులు. ఇలా రోడ్డు మీద ఈడ్చుకుంటూ పోయే వాటిని ట్రైన్స్ అనేవాళ్ళు. ఈ ట్రైన్స్ లో 3 రకాలు ఉన్నాయి. కాళ్ళ దగ్గర నుంచి 1-2 అడుగులు నేల మీద ఈడ్చుకుంటూ పోతే దాన్ని కోర్టు ట్రైన్ అనేవాళ్ళు. 2 చాపెల్ ట్రైన్, ఇది కొంచెం పొడవుగా 3 నుంచి 5 అడుగులు ఉంటుంది. మూడోది కేథరిన్ ట్రైన్, ఇది 6 నుంచి 8 అడుగులు పొడవు ఉంటుంది. ఇది బాగా రిచ్ ఫ్యామిలీస్లో మాత్రమే వాడేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి కేవలం వెడ్డింగ్లో మాత్రమే వీటిని చూపిస్తూ ఉంటారు. ఇక్కడ ఆడవాళ్ళు ఈ ట్రైన్ క్రాఫ్ట్ని ఎలా ఈడ్చుకుంటూ పోతుంటారో రైలు ఇంజిన్ కూడా బోగీలను అదే విధంగా ఈడ్చుకుంటూ వస్తుంది కాబట్టి దానికి కూడా ఈ ట్రైన్ అనే పేరు పెట్టారంట. ఇలాంటి కఠినమైన సాంప్రదాయ దుస్తుల నుంచి ఐరోపా వాసులకు విముక్తి కల్పించడానికి మొదట బీజం వేసింది మాత్రం ఆనాటి డాక్టర్లనే చెప్పాలి. 7-8 కిలోలు ఉన్నటువంటి బట్టల్ని పక్కటెముకలు కింద భాగంలో గట్టిగా కట్టుకోవడం వల్ల స్కిన్ మీద గాయాలవ్వడమే కాకుండా ఆ ఒత్తిడికి ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అవుతుందని చెప్పి దీని మీద ఒక చర్చ తీసుకొచ్చారు. అంతేకాకుండా ఇవి నడవడానికి పని చేయడానికి కూడా ఇబ్బందిగా ఉన్నాయని చెప్పి మోకాళ్ళ వరకు ఒక గౌన్, దాని కింద వదులుగా ఉండేటువంటి పైజామా వంటి దుస్తులను ప్రవేశపెట్టారు. వీటినే బ్లూమర్స్ అని పిలిచేవాళ్ళు. ఇవి అప్పట్లో పెద్ద వివాదానికి దారితీశాయి. ఆ కాలంలో ప్యాంట్లు కానీ పైజామాలు కానీ మగవాళ్ళు మాత్రమే వేసుకోవాలి. అసలు ఆడవాళ్ళు ప్యాంట్లు వేసుకోవటం ఏంటి విడ్డూరం కాకపోతే అని చెప్పి ఒక పెద్ద దుమారం రేపారు. బ్లూమర్స్ వేసుకున్న ఆడవాళ్ళని వీధుల్లో విక్రించడం, రాళ్లు విసరడం, అవమానకరంగా వార్తాపత్రికల్లో కార్టూన్లు గీయడం, ఆడవాళ్లు ప్యాంటు వేసుకుంటే వాళ్ళకి మాకు తేడా ఏంటి అని చెప్పి ఈ సాంప్రదాయ పురుష పుంగవులు అంతా కలిసి బ్లూమర్స్ విషయంలో పెద్ద గందరగోళాన్ని క్రియేట్ చేశారు. దీన్ని అమెరికాలో బ్లూమర్స్ వివాదం అంటారు. ఈ వివాదాలు, అవమానాలు ఎక్కువైపోవడం వల్ల అక్కడక్కడ వేసుకున్నటువంటి ఆడవాళ్ళు కూడా కొంచెం వెనక్కి తగ్గి ఆ బ్లూమర్స్ వేసుకోవడం ఆపేశారు. వాటిని పరిచయం చేసింది ఎలిమియా బ్లూమర్. అందుకోసమే వాటిని ఆమె పేరు మీద పిలుస్తారు. మొదటి నుంచి వీటిని సపోర్ట్ చేస్తూ వచ్చినటువంటి మహిళా హక్కుల నాయకురాలు ఎలిమియా బ్లూమర్. ఆమెకు the lily అనే పత్రిక ఉండేది. దాంట్లో ఆమె మహిళా హక్కుల కోసం ప్రచారం చేస్తూ ఉండేది. ఆడవాళ్లకు మగవాళ్లతో సమానంగా చదువుకునే హక్కు ఉండేది కాదు. యూనివర్సిటీలోకి ఆడవాళ్లకు ప్రవేశం లేదు, సమానంగా చదువుకునే అవకాశం కూడా లేదు. కాబట్టి మగవాళ్లతో సమానంగా పనిచేసినా కూడా వాళ్ళకి ఇచ్చే జీతాలు సమానంగా ఉండేది కాదు. వాళ్ళు సొంతంగా ఆస్తి కలిగి ఉండడం అది చట్టరీత్యంగా నేరం. అమెరికాలో 1920 వరకు ఆడవాళ్లకు ఓటు హక్కే లేదు. అయితే ఈ హక్కుల కోసం పోరాడే క్రమంలో బ్లూమర్స్ దుస్తుల వివాదం మహిళా హక్కుల పోరాటాన్ని పక్కదారి పట్టిస్తుందని బట్టల కోసం ఫైట్ చేయడం ఆపేశారు. అయితే కొంతకాలానికి 1890లో మహిళలకు సైకిల్ తొక్కడానికి పర్మిషన్ ఇచ్చారు. పొడవుగా ఉండేటువంటి గౌన్లు వేసుకొని సైకిల్ తొక్కడానికి వీలు కాదు కాబట్టి బ్లూమర్ దుస్తులు వాడకం తప్పనిసరి అయింది. ఇక్కడి నుంచి ఇక వాళ్ళని ఎవరూ ఆపలేకపోయారు. ఒక ప్రముఖ మహిళా నాయకురాలు సుసాన్ బి ఆంతోని ఏమంటారంటే, ప్రపంచంలో మహిళ విముక్తి కోసం సైకిల్ చేసినటువంటి సహాయము మరి ఇంకెవరూ చేయలేదని అన్నారు. ఆ తర్వాత 7-8 కిలోల బరువు ఉన్నటువంటి దుస్తుల్ని బ్యాన్ చేసి 3 కిలోల కంటే మించకూడదని చెప్పి ఒక నిబంధన తీసుకొచ్చారు. ఇంతకుముందు స్విమ్మింగ్ చేయాలన్నా కానీ బీచ్లో మునగాలన్నా కానీ ఒళ్ళంతా కప్పుకునేటువంటి ఊల్తో తయారు చేసిన గౌన్లు వేసుకుని కింది భాగం కూడా ఏమీ కనపడకుండా సాక్సులు లాంటివి వేసుకునే పద్ధతి ఉండేది. అయితే 1919లో ఒక లేడీ స్విమ్మర్ ఆ సాక్సులు తీసేసి మునిగిందని ఆమె మీద కేసు బుక్ చేశారు. అయితే బయట నుంచి ఎక్కువగా మద్దతు లభించడం వల్ల ఆ తర్వాత కేసును వాపస్ తీసుకున్నారు. పోలీసులు ఎవరి మీద అయితే కేసు బుక్ చేశారో ఆ లేడీ ఆ తర్వాత సంవత్సరంలో జరిగినటువంటి ఒలింపిక్ గేమ్స్లో 3 స్విమ్మింగ్ గోల్డ్ మెడల్ సాధించింది. అప్పటి నుంచి ఆ సాక్సింగ్ నియమాలన్నీ పోయి స్విమ్మింగ్ సూట్లు వచ్చాయి. ఆ స్విమ్మింగ్ సూట్లో కూడా కొన్ని నిబంధనలు పెట్టారు. భుజాలు కనపడకూడదు, మెడ భాగం కింది వరకు ఉండకూడదు, మోకాళ్ళ కంటే పైకి ఉండకూడదు. ఆ తర్వాత కొంతకాలానికి మోకాళ్ళ కంటే పైకి ఉండొచ్చని వాళ్ళు ఏదో కొంత 3-4 ఇంచులు కొలతలు చెప్పారు. ఆ కొలతల కంటే మించిపోతే మాత్రం కేసులు బుక్ చేసి జైల్లో పెట్టారు. పోలీసులు బీచ్లోనే క్యాంపులు వేసుకుని చేతిలో టేపు పట్టుకొని తిరుగుతూ ఎవరన్నా కానీ వాళ్ళు చెప్పిన కొలతలకి కొంచెం పైకున్నా వాళ్ళ మీద కేసులు బుక్ చేసి స్టేషన్లో పెట్టడం, లేదంటే వాళ్ళ మీద ఫైన్లు వేసేవాళ్ళంట. పోలీసులు ఎన్ని కేసులు పెడుతున్నా జనాలు మాత్రం వెనక్కి తగ్గకుండా రోజు రోజుకి వాటికి డిమాండ్ పెరుగుతూ ఉండేదంట. కేసులు ఎంతమంది మీదని పెడతారు, వాళ్ళకు కూడా రిస్క్ వచ్చేసి 1930 నాటికి బీచ్లో క్యాంపులు కూడా తీసేసి ఎట్టన్నా బోండి, మీరు సావు మీ జావండి మాకెందుకని చెప్పి ఫ్రీగా వదిలేసి చేతులు ఎత్తేశారు. అయితే క్రీడారంగంలో ఉండే ఆడవాళ్ళు కానీ ఈ ఫ్యాషన్ డిజైన్లో పనిచేసే వాళ్ళు కానీ గట్టిగా ఫైట్ చేయడం వల్ల జనాలలో మార్పు వచ్చింది. ఆ తర్వాత సింగిల్ స్విమ్ సూట్ నుంచి 2 పీస్ స్విమ్ సూట్ వచ్చాయి. ఇక్కడ నడుము కనపడుతుందని చెప్పి అబ్జెక్షన్ చేశారు. మళ్ళా కొద్ది రోజుల తర్వాత కనపడితే కనపడింది కానీ బొడ్డు దాకా కనపడకుండా చూసుకోండి అని చెప్పి ఒక నియమం పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ బికినీ వచ్చింది. ఇక్కడ మొదలైంది అసలు రచ్చ. ఎంత పెద్ద వివాదం జరిగిందంటే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో అణుబాంబు ఎంత ప్రకంపనలు రేపిందో ఈ బికినీ కూడా అంతే ప్రకంపనలు రేపిందంట. అందుకోసమే అమెరికా అణు పరీక్షలు చేసినటువంటి దీవి యొక్క పేరు బికినీ అటోల్. ఆ పేరునే ఈ బికినీకి పెట్టారంట.
క్యాథలిక్ దేశాలైన ఇటలీ, స్పెయిన్, బెల్జియంలో దీనిని నిషేధించారు. దీన్ని ఫ్రాన్స్ ఆటోమొబైల్ ఇంజనీరు పరిచయం చేసినప్పుడు దీన్ని వేసుకోవడానికి ఏ ఫ్యాషన్ డిజైనర్ కూడా ముందుకు రాలేదంట. ఒక క్యాసినో క్లబ్ డాన్సర్ను తీసుకొచ్చి బికినీని ప్రపంచానికి పరిచయం చేశారు. 1951లో జరిగిన మొదటి మిస్ వరల్డ్ పోటీల్లో బికినీని అనుమతించిన తర్వాత తీవ్ర విమర్శలు రావడంతో మళ్లీ నిషేధించారు. అమెరికాలో కూడా 1960 వరకు దీన్ని ధరించడానికి మహిళలు భయపడేవారు. అయితే 1960 తర్వాత వెస్ట్రన్ కంట్రీస్ అన్ని రాజ్యాంగాన్ని సవరించుకుంటూ చట్టపరంగా ఉన్న నిబంధనలన్నీ తీసేసి బట్టల విషయంలో పూర్తి స్వేచ్ఛనిచ్చేశాయి. ఇప్పుడు వేరే దేశాల నుంచి వచ్చే ఓవర్ ఎక్స్పోజింగ్ మూవీస్ అన్ని 1960 తర్వాత తీయబడ్డావే. అంతకుముందు లీగల్గా అయితే లేవు. అక్కడ వాళ్ళు బట్టలు తక్కువ వేసుకోవడం కోసం ఫైట్ చేస్తున్నప్పుడు అదే టైంలో ఇండియాలో నిండా బట్టలు వేసుకోవడం కోసం ఫైట్ చేస్తున్నారు. ఈ పోరాటం వల్లనే 1860లో IPC section 292, 294 అని ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి అశ్లీలత, అసభ్యత అన్న పదాలు వాడుకలోకి వచ్చాయి. అంతకుముందు ఇప్పుడు ఐరోపాలో ఉన్న దానికంటే 3-4 రెట్లు ఎక్కువ ఉంది ఇక్కడ. కానీ ఈ సమాజం దాన్ని ఎప్పుడు అభ్యంతరకరంగా చూడనే లేదు. ఇప్పటికీ కొంతమంది పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళ జీవితంలో జాకెట్ వేసుకునే సందర్భమే లేదంట. శరీరం యొక్క అందాన్ని కప్పుకోవడం కోసం బట్ట రాలేదు, లోపాన్ని కప్పుకోవడం కోసం మాత్రమే బట్టలు తెచ్చుకున్నారు. లోపం అంటే ఇప్పుడు ఒక పర్సన్ గుండు కొట్టుకున్నాడు అనుకోండి, ఆ గుండు కనపడకుండా ఉండడం కోసం టోపీ పెట్టుకుంటాడు. ఒక పర్సన్ మొహం మీద ఖాళీ మచ్చలు ఉన్నాయనుకుందాం, ఆ పర్సన్ కూడా బయట తిరిగేటప్పుడు మొహానికి మాస్క్ వేసుకుని తిరుగుతాడు. బట్టలు కూడా మనిషికి జీవితంలో ఇలాగే వచ్చాయి. పొట్టి బట్టలు వేసుకుంటేనే మగవాళ్ళు అట్రాక్ట్ అవుతారు అనుకుంటే, ఒంటి నిండా బట్టలు వేసుకుంటే మనిషిలో ఇంటర్నల్ గా ఉండే ఆపోజిట్ జెండర్ అట్రాక్షన్ అనేది పోతుందా? అప్పుడు మళ్ళా ఫేసులు చూసి అట్రాక్ట్ అవుతున్నారు, మొహాలకు ముసుగేసుకోమంటారు. కొన్ని రోజులు పోతే ఇంట్లో నుంచి కూడా బయటకు రావద్దంటారు. ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్లో జరిగేది ఇదే కదా. అందుకే చలంగారు ఏమంటారంటే, ఆడవాళ్లకు మొత్తం ముసుగేసిన కాలివేలు గోరు చూసినా పరవశించిపోయే దుష్టులు ఉన్నారు ఈ సమాజంలో. చెట్టుకు చీర కట్టిన వక్రబుద్ధితో చూసే ప్రబుద్ధులు ఉన్నారు. మరి ఇక్కడ పొడుగు బట్టలు పనిచేస్తాయా? అందుకే మనుషుల్లో మోరల్ వాల్యూస్లు పెంచడానికి ప్రయత్నం చేయాలి కానీ ఈ పిచ్చి పిచ్చి స్టేట్మెంట్స్ ఇచ్చి పక్కదారి పెట్టించే ప్రయత్నం చేయకూడదు. మొన్న ఆయన ఎవరో చెప్తున్నాడు, దొంగ మనసు మార్చడం కన్నా ఇంటికి తాళాలు వేసుకోవడం బెటర్ అని. బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళందరూ వచ్చి పెద్ద పెద్ద సంఘ సంస్కర్తలాగా ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఇప్పుడు జరిగే వివాదాలన్నీ 70-80 ఏళ్ల క్రితం పశ్చిమ దేశాలలో ఇంతకంటే ఎక్కువగా జరిగి ఆగిపోయాయి. వాళ్ళ ఆ చెత్త అంతా ఊడ్చి తగలబెట్టేశాడు. ఇక్కడ మాత్రం ఈ తడి చెత్త, పొడి చెత్త అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. మనం ఎప్పుడు 100 సంవత్సరాలు వెనుకుంటాం కాబట్టి ఈ చెత్త అంతా పోవడానికి కొంత టైం పడుతుంది.